తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగానే చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. ఎప్పటి నుంచో ఎదిరి చూస్తున్నటువంటి మీరు ఆ సమస్య పరిష్కారమై కొంత కొలిక్కి వచ్చి శుభవార్తను వింటారు. ధనపరంగా కొంత ఆదాయం పెరుగుతుంది. ఇంటి లోపట శుభకార్యాలకు సంబంధించినటువంటి ప్రస్తావన కూడా వస్తుంది. తులారాశి వారు ఈరోజు 5 వత్తులతోని దీపాలు వెలిగించి లక్ష్మీదేవికి కానీ మీ ఇంటి దేవతకు కానీ సమర్పించి నమస్కరించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. బంధువుల యొక్క సహకారం ఉంటాయి. శుభకార్యాల లోపట పాలు పంచుకుంటారు. దైవ కార్యక్రమాల లోపట కూడా ఈరోజు మీరు పాలు పంచుకుంటారు. దైవ సేవ ఈరోజు మీరు ఎక్కువగా చేసే అవకాశం ఉన్నది. వృశ్చిక రాశి వారికి ఈరోజు కొంత కలిసి వచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. మీ యొక్క సమస్యలకు పరిష్కార మార్గం దొరికే అవకాశం ఉన్నది. ఇంటి లోపట శుభకార్యాలకు ప్రయత్నాలు కొనసాగుతాయి. వృశ్చిక రాశివారు ఈరోజు లక్ష్మీదేవికి 3 వత్తులతోని దీపం వెలిగించి సమర్పించండి. లక్ష్మీ అష్టోత్తర నామాలు చదువుకోండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. ధనపరంగా కొంత ఆదాయం పెరుగుతూ ఉంటుంది. రుణపరంగా ఒత్తిడి తగ్గుతుంది. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉన్నది. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. మిత్రుల ద్వారా కొంత మేలు జరుగుతూ ఉంటుంది. ఒక శుభవార్తను కూడా వినే అవకాశం మీకు ఉన్నది. ధనస్సు రాశి వారు ఈరోజు 3 వత్తులతోని దీపాన్ని వెలిగించి మీ యొక్క ఇంటి దేవునికి లేదా మీ కులదేవునికి సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.